హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? Welcome to our channel Palleturi jevitham. నేను మీ ఝాన్సీని. రాత్రి అయితే మాకు అన్నం మిగిలిపోయిందండి, అందువల్ల మళ్ళీ కొంచెం అన్నం వండి పిల్లలకైతే నిమ్మకాయ పులిహోర అయితే చేసి పెడుతున్నానండి. టైం అయితే 7 అయిపోయింది. సిరికి 8 గంటలకు వ్యాన్ వచ్చింది. సిరితో పాటు వీళ్ళని కూడా రెడీ చేసేసాను, ఎందుకంటే మంచుగా ఉంటుంది కదా, టైం తెలియడం లేదు. అందువల్ల అయితే ముగ్గురిని రెడీ చేసేసాను. అంటే జల్లే వేయాలండి. ఇక గబగబా అయితే ఈ టిఫిన్ కింద అయితే పులిహోర చేసి పెడుతున్నానండి. ఇంకా భోజనానికి వచ్చేసరికి వంట కూడా అయిపోయిందండి. నాది పప్పు చేశానండి. ఇది వచ్చేసరికి దొండకాయ పప్పు. నేను ఇట్లా ఏదన్నా కాయగూరలు వేసి పప్పు వండినప్పుడు మాత్రం దీంట్లో తాలింపు అనేది అసలు నేను వాడట్లేదు, ఎందుకంటే నూనె ఎందుకు అని చెప్పానని వాడట్లేదు. కావాలని పప్పు కాబట్టి ఉడికిచ్చిందే తిందామని చెప్పానని. పులిహోర చాలా బాగుంది కదా సిరి. ఒక్కోసారి బాగా వచ్చింది పసుపు అదంతా సరిపోయి, ఒక్కోసారి కరెక్ట్గా రాదు. తింటావా? తింటానన్నావుగా.
మా నాకు పులిహోరలో పప్పే.
మా సరే సరే సరే, రావాలి, మీరు బయటికి రావాలిగా. ఇదిగోండి పిల్లలు అడిగినట్టుగానే పులిహోరలో పప్పు. అది తిన్న తర్వాత మళ్ళీ వేసుకుంటే పోయిద్ది. నేను పిచ్చి పనులు చేస్తానికి ముందెత్తుంటానండి. గబాల్నే టిఫిన్ అన్న లెక్కలో ప్లేట్ తీసుకున్నాను. ప్లేట్ ఇది అసలు కలుపుకోవడానికి కూడా చాలదు కదా. సారీ అమ్మాయి, మొత్తం మళ్ళీ కంపు కంపు చేసేసాను, ఏమనుకోమాకండి.
అయితే అయితే.
ఇవ్వండి ముగ్గురికి అయితే ప్లేట్లు మార్చేసాను. ఇప్పుడు ఫ్రీగా కంఫర్ట్గా ఉంటుంది వాళ్ళకి తినడానికి. రావాలి సిరి అని తారా రావాలి. పిల్లలైతే పులిహోర తింటున్నారండి, వాళ్ళకైతే బాగా నచ్చిందంట. మొన్న నాకు కూడా కొంచెం పసుపు ఎక్కువైనట్టు అనిపించింది, అంటే వీడియోలో చూపించలేదులేండి. ఈరోజు బాగా వచ్చింది. టేస్ట్ ఎలా ఉంది? సితారకు నచ్చలేదంటలే. అంటే ఆవిడ రియాక్షన్ ఎందుకు రాలేదంటే ఆవిడ ఇప్పుడు వాళ్ళ అక్కాయిల మీద అలిగింది. అదండి సంగతే. సరే తింటా ఉండండి మీరు, ఈలోపు నేను అక్కాయి బాక్స్ పెడతా. బాగుందా? బో తిను మమ్మ తిను. మీరు తింటా ఉండండి సరేనా, నేను బాక్స్ పెడతా, మళ్ళీ అక్కకి లేట్ అయింది. ఇదిగోండి సిరికి బాస్కెట్ కూడా రెడీ అయిపోయింది. అలాగే స్నాక్స్కి వచ్చేసరికి రాత్రి ఇంట్లో ప్రేయర్ జరిగిందండి. పలహారం ఉంటే ఇవే పెట్టేశాను, తలాకు 2 ముగ్గురు కూడా.
మాకు ఇంకా అనిల్ విషయానికి వచ్చేసరికి అనిల్ అయితే ఇంకా లేగలేదండి. వీళ్ళు కూడా రెడీ అయిపోయారండి. బాయ్ బాయ్ చింతల్లే, హలో బాయ్ సితారా, ఏ బాయ్
బాయ్ మా, బాయ్ నాన్న. నాన్న.
బాగా చదువుతున్నావా? ఏం చదువుతున్నా?
హలో
ఏ ఒకటా?
బాయ్ మా, బాయ్ నాన్న.
బాయ్ బాయ్. మీరేమో గార్డెన్ చూపించమని అని అంటున్నారండి. మాకు మొక్కలకు నీళ్లు పెట్టడానికి పైప్ అయితే సరిగా లేదు. మొన్న ఇది రిపేర్ వచ్చింది. తర్వాత అనిల్ ఏం ఖాళీగా లేడు, ఇవాళ ఇంటి దగ్గర ఉన్నాడు, ఇంకా వెళ్ళలేదు బండికి అని చెప్పానని. మొక్కలకు నీళ్లు పెట్టకపోతే బతికి కూడా చచ్చిపోతున్నాయి అని పైప్ అయితే దానికి పెట్టేస్తున్నానండి. జాయింట్లు అన్నీ కట్ చేసి సరి చేస్తున్నాడు.
ఏంటి?
కోడి కాలితే నీళ్ళు పోతారు చూడు అంకులు, కోడి కాలితే నీళ్ళు పోతారు చూడు, అట్టుంది.
బ్లేడ్ ఏది?
మొత్తానికైతే సాధించాడండి. వెరైటీగా పెడుతున్నావేందయ్యా నీళ్ళు?
అట్లా పోతున్నాయి చూడు దిగిపోతున్నాయి.
పోట్ల నీళ్ళు.
సాయంత్రం నెల్లూరు వెళ్ళే పనులు ఉందండి కార్కి, అందుకని ఈరోజు కొంచెం ఆటోకి బద్దకించా. అది కాక కొంచెం సిమెంట్ పని చేసే వర్క్ ఉంది, అది మన వీడియోలో చూద్దాం. ఆటో బాగా ఇబ్బంది పడుతుంది ఎక్కేటప్పుడు. ఫోర్స్ వస్తుంది చూసావా, మొన్న దాకా ఫోర్స్ రాలేదు.
అవును. తాగనమ్మ.
ఆ వాల్ కొత్తది చెప్పలేదుగా.
చూపిలేదు నువ్వు?
మా పిల్లలండి ఆ వాల్ని అటు తిప్పి ఇటు తిప్పి గందరగోళం చేశారు. సగమేమో ట్యాంకులోకి ఎక్కుతుంటే సగం ఎడబోతున్నాయి, రోడ్డు మీద వెళ్ళిపోతున్నాయి.
అవును.
ఆ వాల్ తీసుకొచ్చి ఇప్పుడు కొత్త చేశాను అనమాట. ఉప్పులా కాదు కదా, బాగానే ఉండేగా.
ఇప్పుడు అట్టాగుంటాయి ఎండాకాలం.
ఎండాకాలం ఉప్పులు వస్తున్నాయి అంట. ఉప్పులు రావు, సవ్వగా ఉంటాయి.
ఆ రకం అది.
ఈ ఆకుల మీద కూడా కొట్టుకోజాను నీళ్ళు దుమ్ము
అయ్యి పీకేయాలని నేను వాటిని అంటుకోవట్లా.
పీకనా
ఇప్పుడు పీకమని నేను పెట్టాలిగా.
కమ్మ నీళ్ళేకా
నేల కింద నేల మొక్కలు మరి ఎందుకని రై కడతల్లా గబ్బాలే.
మట్టి మంచిది కావాలి.
గుడ్ ఈవినింగ్ అండి. టైం అయితే 6 అయిపోయింది. ఉదయం చెప్పాడు కదా అనిల్ కారుకి వెళ్ళే పని ఉందని, అనిల్ అయితే కారుకి వెళ్ళిపోయాడు. ఇంకా వీడియో మధ్యలో ఏం తీయలేదు, ఇక కొంచెం హెల్త్ బాగుండలేదు కదా, రెస్ట్ తీసుకున్నాను అనమాట. ఇక నైట్కి వచ్చేసరికి బెండకాయలు అయితే ఉన్నాయి, కూరగాయల్లో బెండకాయలు అయితే వండుతున్నానండి. అదేవిధంగా మనకి క్రిస్మస్ ప్రార్థనలు ఉన్నాయన్నాను కదా, గబగబా వంట చేసేసి రెడీ అయ్యి చర్చికి అయితే వెళ్ళాలి. చింతల్లి నీకు ఒకటి పెడతా ఇట్రా. చిన్నప్పుడు బెండకాయలు ఇలా కోసినప్పుడు ఇగో ఇవి ఉంటాయి కదా, ఏంది చిన్నప్పుడు బెండకాయలు కోసినప్పుడు ఇగో ఇవి ఉంటాయి ఇట్లాంటివి.
ఇట్రా చూపించేద్దబ్బా.
రా పెడతారా?
మేము పెట్టుకున్నాం కదమ్మా గోరింతాకులాగా.
ఇది వద్దులే, ఇది జిడ్డు అయిపోతుంది, కాళ్ళ మీద పెడతారు.
గోరింటాకులాగా. ఇగో ఇంగో
ఇట్రా పెడతారా? వీటితో నీళ్ళల్లో ఉంది కదా, ఇక్కడ ఉన్నాయి పెడతా ఇట్రా. ఇగో వీటితో ఇట్లా.
మేము పెట్టుకుంటాం అమ్మ అప్పుడు కోసినప్పుడు అలా కదమ్మా.
అవును, ఈ కాలు పెట్టినాను, ఈ కాలు పెట్టు. ఇవన్నీ తడిసిపోయినాయి, ఈ వద్దులే. బాగుందా?
గోరింతాకు బాగుందా?
అట్ట అయితే సరదాగా అట్ట పెట్టుకునే వాళ్ళని చిన్నపిల్లలు ఆడిపెడతారనమాట. అట్ట నాకు కూడా జరిగింది, మా అమ్మ కూడా పెట్టేది చిన్నప్పుడు.
అమ్మ భద్రంగా చేసుకుంటుంది.
బో జాగ్రత్తగా వెళ్ళు,
పోయింది.
పోయింది, పోతాయి ఉండవయ్యి. అదండి సంగతి. ఇంకా వాతావరణం ఏమో బాగా చలి అంటే చలిగా లేస్తుంది, వాతావరణం మారిందంట, మళ్ళీ వాయుగుండం అని చెప్పి అంటున్నారంట. అసలు ఏం అర్థం కావట్లేదు, చలి మాత్రం చంపేస్తుంది. అదేవిధంగా మా మాయకి కూడా బాగోలేదండి పాపం, మంచి జ్వరం వచ్చింది రాత్రి ఆయనకి. ఇక ఇందాకే అనిల్ వెళ్ళి ఇడ్లీ తీసుకొచ్చి ఇచ్చాడు. ఇక డాక్టర్ గారికి ఫోన్ చేస్తే వచ్చి ఫోన్ చేస్తానన్నాడు అన్నయ్య అయితే. ఇక అందువల్ల ఆయన అయితే పొద్దున వచ్చి వెళ్ళిపోయాడు, ఇంకా రాలేదు. ఇక రేపు ఉదయం వస్తాడు నాకు తెలిసి. ఇందులో అయితే టమాటా ఏం వేయట్లేదండి, మన దగ్గర కూరగాయలన్నీ ఉన్నాయి కానీ టమాటా లేదు అందుబాటులో. అందువల్ల ఫ్రై చేసేసేస్తున్నాను, పులుసు కూడా చేయట్లేదు.
ఫ్రై నాకు ఇష్టం.
అందుకే నేను ఏపుడేస్తున్నా,
నాకు ఇష్టం, నాకు శ్రాకకి ఇష్టం.
అందుకే నేను ఫ్రై చేయట్లా, ఏపుడేస్తున్నా.
ఎప్పుడే నాకు ఇష్టం.
ఏపుడే ఇష్టమా?
ఫ్రై అన్నా ఎప్పుడన్నా ఒకటే.
అదే అరే తెలుసా లేదని.
కావాలనే నేను చెప్పలా.
పొయ్యి మీద అయితే అన్నం కూరలు రెండు పెట్టేశానండి, ఉడకుతున్నాయి. ఇంకా విషయానికైతే ఈ చపాతీ పిండి అయితే కొద్దిగా ఉందండి. అనారోగ్యంగా ఉండడం వల్ల పాపం పిల్లలకి నేనేం చేసి పెట్టలేకపోయాను. రేపు అదే కాక సండే స్పెషల్గా పిల్లలకి ఏ ఒకటి వండి పెట్టుకోవాలని చెప్పానని నేను ముందుగానే అయితే ఈ పిండి అయితే కలిపి పక్కన పెట్టుకుంటున్నానండి. ఎందుకంటే నైట్ అంతా బాగా నానితే పొద్దున్నే చపాతీలు బాగా వస్తాయి కదా అని చెప్పానని. అంటే రేపటికి ఇప్పుడే ఎందుకు కలుపుతున్నాను అంటేనండి, చర్చికి వెళ్ళి వచ్చేసరికి నైట్ అయిపోయిద్ది, అందువల్ల అవ్వదు అని చెప్పానని ముందుగానే అయితే మళ్ళీ ఒళ్ళు బద్ధకం వచ్చేసేసిద్ది, అంటే కొంచెం హెల్త్ సరిగా బాగుండట్లేదు అని చెప్పానని అందువల్ల అయితే ముందుగానే ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. ఇదిగోండి బెండకాయ ఇప్పుడు అదేవిధంగా అన్నం వచ్చేసరికి ఇవి మంచి బియ్యం అండి. ఎందుకంటే ఇదిగోండి ఇందాకే అన్నీళ్ళు తీసుకొచ్చి ఇచ్చెళ్ళాడు. అంటే మనకి స్టోర్ బియ్యం కరెక్ట్గా నెల అయితే రావట్లేదు, అందువల్ల ఇందాక గణపారం వెళ్ళి బియ్యం తీసుకొచ్చి ఇచ్చెళ్ళాడు. మంచి బియ్యం కాబట్టి గంజి తాగితే మంచిదని చెప్పానని ఎక్కువగా నీళ్ళు అయితే పోసాను. గంజి తాగాలన్నమాట, అందరం పిల్లలు కూడా పోసిస్తాను, వేడి వేడి గంజి తాగితే మంచిదని చెప్పానని. అదండి సంగతి. ఇదిగోండి చపాతీ పిండి అయితే బాగా మెత్తగా అయితే కలిపేసాను. నేను ఇందులో నూనె కూడా ఏమీ లేదండి, నీళ్లు ఉప్పు సాల్ట్ పట్టుకు వేసాను. దీన్ని అయితే ఇంకా పక్కన పెట్టేసేస్తానండి. నాకు హెల్ప్ చేయడానికి వచ్చింది ఏం కాదు. హలో అటు హాయ్ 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 అబ్బో అబ్బో అబ్బో.
నాకు ఇష్టం గంజి.
ఇదిగోండి అన్నం అయితే ఉడికిపోయింది, గింజ చేసేస్తాను.
హాయ్.
పెళ్ళైన కొత్తలో ఇట్లా గింజ అంచాలంటే చాలా భయం వేసేదండి.
అక్క నీకు చెప్పనా, ఏయ్, మమ్మీ ఆకలి అన్నం పెట్టమంటే నువ్వు అన్నం పెట్టాలి తింటాను.
చేతి మీద పడతాయో ఏమైపోయిద్దో కాలిపోయిద్దో అసలు ఎట్ట పట్టుకోవాలో తెలియక. ఇప్పుడేం అలవాటు అయిపోయింది.
నేను వేడి వేడి బిర్యానీ చేసింది, నువ్వు తింటే చల్ల మీద వాటర్ వచ్చేసింది.
చాలా కొత్తగా ఒక రకంగా ఉండేది, భయం భయంగా వండాల్సి వచ్చేది గింజ ఉంచి అన్నం వండాలంటే.
అది ఎప్పుడు చూసావు? నేను అప్పుడు నేను అమ్మమ్మ అమ్మమ్మ గిన్నెలు
ఇదిగోండి,
అమ్మమ్మ గిన్నెలు.
ఇవిగోండి గంజి. గంజిని అయితే నేను ఒక వెరైటీగా అయితే చేయబోతున్నాను. వెరైటీ అంటే ఏం లేదులేండి, అందరూ మామూలుగా ఉప్పు వేసుకున్నప్పుడు ఉప్పు వేసుకుంటారు, లేదంటే లేదు. నేను కొంచెం సాల్ట్ వేసుకున్నాను. అదేవిధంగా నిమ్మకాయ తీసుకున్నానండి. నిమ్మకాయ అయితే చాలా మంచిది.
ఎవరు దాంట్లో కలిపెట్టుకుంటారు మామ.
ఆహా, అందుకే మీరు సరిగ్గా పిండుకోరని నేనే పిండేస్తున్నా. రసాలు లేవు సరిగ్గా. నిమ్మకాయలు అయితే మాకు మొన్న నీళ్ళు మార్కెట్కి వెళ్ళి చాలా తీసుకొచ్చాడండి మా చిన్న అతను కూరగాయలు తీసుకెళ్ళి. ఇక నిమ్మకాయలు ఉండాలని ఇక అదే పనిగా అయితే వాడటం జరుగుతుంది. అంటే నిమ్మకాయ మంచిది అంటారు కదా, అందుకని. అది వద్దులే, పులుపు ఎక్కువైపోయింది.
నీకొద్దామా?
నాకు వద్దు, తాగండి. గంజిలో అన్నం వేసుకుని తింటారు కదండి వీళ్ళు, మళ్ళీ ఆ గంజి అన్నం తింటే మామూలుగా కూర అన్నం తినరు. అందువల్ల అయితే నేను ఆపేసాను. ఇక అమ్మా తీసుకో, తినండి, ఇక తినండి. బాగా ఆరిపోయిన దాకా ఉండొద్దు, ఆల్రెడీ ఆరిపోయింది, తాగేసేయండి ఇక. బాగో మళ్ళీ ఆరిపోతే.
కలిపి.
ఉప్పు ఉప్పు అని కూడా తాగేయాలి. ఎట్టుంది? బాగుందా? ఉప్పు వేసిన దానికి నిమ్మకాయ వేసిన దానికి తేడా ఉందా? అంజమా తాగలేదు ఇంకా? తాగు, ఆరిపోతే తాగు తాగు, ఉడుకు మీదే తాగాలి ఇవి. తాగు, బాగుందా?
సాల్ట్ వేసిన దానికి, ఉప్పు వేసిన దానికి, నిమ్మకాయ వేసిన దానికి తేడా ఉంది.
ఉందా? అంచి బాగుందమ్మా? బాగుందా? పిల్లలు గంజి తాగడం అయితే అయిపోయిందండి. అన్నం కూడా తినేసేస్తున్నారు. తినండి, బాగుందా? తినండి. ఇంకా వాళ్ళతో పాటు నేను కూడా అన్నం వేసేసుకున్నాను, నాకు కూడా ఆకలి అయిపోతుంది. తినండి, చర్చి టైం అవుతుంది, రెడీ అవుదాం కానివ్వండి.
బాగుంది మా కూర.
సరే, thank you, thank you, thank you.
ఆయన సిరి ఇద్దరు ఎవరో పాట పాడదాం అనుకున్నారండి. మా అమ్మగారు పాడేస్తుంది పాట. చర్చికి అయితే టైం అయిపోయిందండి, అందరం అయితే రెడీ అయిపోయాం.
నేను ఇది పాడతా, వింతైన తారక. నేను పాడుతున్నా.
పాడు. ఇంకోటి ఉందిగా తారా వెలిసింది, అది పాడండి. అదండి సంగతి, అదండి సంగతి.
లేదుగా.
ఈ వీడియోకి అయితే హిందనండి. ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
బాయ్.
బాయ్. తారలవై మధ్యాహ్న.